బీరకాయ పొట్టు పచ్చడి తయారు చేయు విధానం: ముందుగా స్టవ్ వెలిగించి బాణాలి పెట్టుకోండి. బాణాలి వేడి అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేయండి. ఆయిల్ వేడి అయిన తర్వాత పచ్చిమిరపకాయలు వేయండి. పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోండి. కొంచెం జీలకర్ర వేయండి. జీలకర్ర వేసి ఇలా కలపండి. కలిపిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల దాకా మిరపకాయలను ఇలానే ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత ఈ మిరపకాయలు ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో బీరకాయ పొట్టు వేయండి. ఇప్పుడు కొంచెం చింతపండు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా కలపండి. ఒక 10 నిమిషాల పాటు మగ్గనివ్వండి. ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు దాంట్లో వేసి కొంచెం ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసి మిక్సీ పట్టండి. ఇలా మిక్సీ చేసిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. బీరకాయ పొట్టు అందులో వేయండి. వేసిన తర్వాత మళ్ళీ మిక్సీ చేయండి. ఇలా మిక్సీ చేసిన పచ్చడి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి అదే బాణాలిలో కొంచెం ఆయిల్ వేసి వేడి చేయండి. వేడి అయిన తరువాత కొంచెం ఎండుమిరపకాయలు, 2 తాలింపు గింజలు వేసి ఇలా కలపండి. ఇలా కలిపిన తర్వాత కరివేపాకు, కొంచెం పసుపు వేయండి. వేసి ఇలా కలిపి మిక్సీ పట్టిన పచ్చడిని ఇందులో వేసేయండి. వేసిన తర్వాత కలపండి. కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి తీసుకోండి. బీరకాయ పచ్చడి రెడీ. ఈ బీరకాయ పచ్చడి మీరు కూడా తయారు చేయండి.